కేసీఆర్ ప్రభుత్వం మీద వ్యతిరేకతతోటి తెలంగాణ ప్రజలు వీరు ఇచ్చిన 6 గ్యారంటీల పేరుతో 420 రకాల బూటకపు హామీలు ఇచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి ఇచ్చిన హామీలన్నీ పక్కన పెట్టి వారి సొంత ధనార్జన లక్ష్యంగా మంత్రులు కావచ్చు, అన్ని స్థాయిలో ఉన్న వ్యక్తులు కావచ్చు, ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్రధాన నగరాలలో మూసీ నది ప్రక్షాళన పేరు మీద కావచ్చు, హైడ్రా పేరు మీద పేద ప్రజలకు సంబంధించిన ఇల్లు కానీ వారికి సంబంధించిన స్థలాలను కానీ ఆక్రమించుకొని వాటిని అమ్మకానికి పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల పొట్టన కొట్టి వారు ధనార్జన చేసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ నాయకులు, మల్కాజ్గిరి ఎంపీ, పార్లమెంట్ సభ్యులు వీరు గత సంవత్సర కాలం నుండి తీవ్రంగా అక్కడి పేద ప్రజల పక్షాన నిలబడుతూ రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తూ వారి పక్షాన అండగా ఉండడం చూసి ఓర్వలేని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవన్నీ జీర్ణించుకోలేక ఇక్కడ మా ప్రభుత్వానికి మచ్చ వస్తుంది, ఇదంతా ప్రజలకు తెలిసే విధంగా etela rajender గారు వారి మాటలతోటి ప్రజలందరికీ వివరించే ప్రయత్నం చేస్తుండడం వల్ల ఇదంతా వారికి నచ్చని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇటు సంగారెడ్డి జగ్గారెడ్డి గారు కావచ్చు, అలాగే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, మొన్న etela rajender గారి నుంచి అవాకులు చెవాకులు పేలుతూ వారి భాష పట్ల మేము తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తూ ఉన్నాం. అలాగే మీరు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా ఇప్పటికీ ఒక మహాలక్ష్మి ఫ్రీగా వచ్చిన ఆర్టీసీ బస్సు మహాలక్ష్మి పథకం తప్ప మీరు ఇచ్చిన ఏ గ్యారంటీ కూడా తెలంగాణ రాష్ట్రంలో అమలు కావాలని అనేది నగ్న సత్యం. కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుండి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు అనేది నగ్న సత్యం. కాబట్టి ఇప్పటికైనా మీరు జగ్గారెడ్డి గారు ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతాడో, తాగి మాట్లాడతాడో, ఎట్లుంటాడో, ఆయన మనస్తత్వం ఏంటో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మొన్నటిదాకా సొంత పార్టీ ముఖ్యమంత్రినే విమర్శించిన వ్యక్తి ఈరోజు వారి భార్యకి ఏదో పదవి ఇవ్వగానే ఈరోజు etela rajender గారి మీద మాట్లాడడం జరిగింది. ఏదో etela rajender గారి మీద మాట్లాడితే నేను ఏదో గొప్ప అయిపోతా, రాష్ట్రంలో పెద్ద నాకు పేరు వస్తుంది అనే భావం వారికి ఉండవచ్చు. కానీ etela rajender గారు పేద ప్రజల నుంచి వచ్చిన వ్యక్తి, పేద ప్రజల కోసం, వారి బాగోగుల కోసం, వారి కష్ట సుఖాల్లో పాల్పంచుకున్న వ్యక్తి. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వారు ఎన్నో ఉద్యమాలు చేసిన సంగతి కూడా తెలంగాణ ప్రజలందరికీ సుపరిచితమే. మీరేదో ఆయన మీద లేని పని అభండాలు వేసి ఆయన మీద దుర్భాషలాడి ఆయన చిన్నతనంగా చేసినంత మాత్రాన ఆయనకు పోయేదేం లేదు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా etela rajender గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి తెలిసిన వారే. మీ గురించి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. త్వరలోనే రాష్ట్రాల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా సంసిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే మీ భాగవతాలు అన్నీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుస్తున్నాయి కాబట్టి మీకు ఓపిక నశించి సహనం కోల్పోయి ఇలా పేద ప్రజల వ్యక్తి అయినటువంటి etela rajender గారి మీద అవాకులు చెవాకులు పేలడం సరైనది కాదు. ఇప్పటికైనా మీరు మాట్లాడిన మాటలన్నీ వెనక్కి తీసుకొని బేషరతుగా etela rajender కి క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ తరఫున ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని వీణవంక మండలం భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.